హాయ్ అండి అందరికీ. ఈరోజు గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికి బయలుదేరి వెళ్తున్నాము. టైం వచ్చేసి 2 అవుతుంది. ప్రయాణం కూడా చాలా ఎక్కువసేపే పడుతుంది. 5 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం. 6 ఇయర్స్ అయి ఉంటుంది కదా, 6 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం. అక్క వాళ్ళు, పిన్ని వాళ్ళు, మేము, తమ్ముడు వాళ్ళు.
హాయ్.
హాయ్ చెప్పండి రా.
హాయ్.
హాయ్. అందరు రెడీయా? అమ్మమ్మ ఏంటి నిద్రపోతుంది? అందరు రెడీయా? వీళ్ళైతే అసలు వెంటనే లేచిపోయారు. మా అంటే ముందే పిల్లలు లేచారు. అసలు అంత సరదాగా రెడీ అయ్యారు ఎంత చక్కగా. బ్యాగులు ఆటోలు పెట్టడమేనా? పిన్ని హాయ్. ఓకే, రెడీయాగా? బయలుదేరండి ఇక లేచి. బ్యాగులు రెడీ. ఏ పూజ, బ్యాగులు అయ్యి
లోపల ఉన్నాయమ్మా. Milky.
Hi Sai, hi hi. అది హాయ్ చెప్పు.
హాయ్. వచ్చింది.
హాయ్ చెప్పరా. హాయ్ సాయి. మానస.
అది రానందు గారు అసలు.
మానస హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
ఇప్పుడు వచ్చింది అలారం.
హాయ్ అను.
అలారం.
హాయ్ హాయ్. సిగ్గేస్తుంది అడిగి.
హాయ్.
అది ఇప్పుడు చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు. నేను చెప్తాను. హాయ్
సాయి.
బయలుదేరి వెళ్తున్నాం. అన్ని చదివేసాం.
హాయ్.
సాయి అని తీసా. సాయి, సాయి ఉంటున్నావా నువ్వు?
సాయి ఉంచుకో.
తాత దగ్గర ఉంటున్నావా? సాయి.
తాత లేకుండా కూడా లేడు.
సాయి తాత దగ్గర ఉంటున్నావా? వస్తున్నావా? ఏరా సాయి, సాయి బాయ్ బాయ్ బాయ్. వస్తున్నావా? ఆచి వస్తున్నావా? అది దిగిపోతున్నాడు అసలు ఆగట్లే.
అంటే బయలుదేరుతుంది కదా ఆటో.
బాబు అంత చీకటే. రోడ్డు మీద తెద్దాం లైట్.
ఆగు, ఆగు. కొంచెం లోకి.
నైటు అంటే తెల్లవారుజామున 2:30 అంటే ఇంకా చీకటిగానే ఉంటుంది కదా, చాలా చీకటిగా ఉంది. మనం దగ్గర వెళ్ళినా దూరం వెళ్ళినా సరే ఇంట్లో ఎవరైనా సరే ఒకళ్ళు ఎదురు కంపల్సరీగా రావాల్సిందే. మీలో ఎంతమంది ఈ నియమాలు పాటిస్తారు? చాలామంది పాటిస్తారు, కొంతమంది పట్టించుకోరు. కొంతమంది ఏంటంటే కంపల్సరీగా ఎదురు రావాల్సిందే అని చెప్పి ఇంట్లో ఎవరొకరు ఎదురు వస్తారు. ఈరోజైతే అమ్మ వచ్చింది. ఎదురు రాగానే బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ ఆటోలు బస్సులు పడిన వాళ్ళు ఉంటారు కదా, పిల్లలకు కూడా కొంతమంది పడి కొంతమంది పడలే, కొంతమంది ఏంటంటే నిద్రపోయాము ఆటోలోనే. టైం వచ్చేసి 4:30 అయింది. ఇది వచ్చేసి జంగారెడ్డిగూడెం టీ స్టాల్ దగ్గర ఆగారు వీళ్ళు టీ తాగడానికి. ఇంటి దగ్గర 2:30కి బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి జంగారెడ్డిగూడెం వచ్చేసరికి 4:30 అయిపోయింది. ఇంకా టీలు తాగే వాళ్ళు తాగేస్తున్నారు. మన ముందు ఇంకొక లారీయో మినీ వ్యానో ఏదో ఉంది, వాళ్ళు కూడా అక్కడికే గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికే వాళ్ళు కూడా మాకులాగే ఎర్లీగా బయలుదేరినట్టున్నారు. వాళ్ళు కూడా దగ్గర ఉన్న వాళ్ళైతే పర్లేదు, దూరం నుంచి వచ్చేటప్పుడు కొంచెం త్వరగా బయలుదేరి దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా కొంతసేపట్లో గుడి దగ్గరికి వెళ్తాము. ఇంటి దగ్గర పుల్లలు ఉన్నాయి కానీ పెట్టుకోలేదు, ఇక్కడ రెడీ చేస్తున్నారు పుల్లలు తీసుకెళ్ళండి. ఇదంతా అడవి ఏరియా, పుల్లలు చాలా ఉంటాయి. సాయి సాయి అదిగో సాయి. పుల్లలా వెళ్తావా నువ్వు? సాయి అదిగో అమ్మో పిల్లలున్నాయి, వెళ్ళకూడదు.
నటరాజ్
ఇవన్నీ ఆటోలో వేయాలి.
బావా తాడుగట్టినది.
అక్కడికి ఎప్పుడు వెళ్ళినా సరే వంట చేసుకొని తినే వస్తారు. ఈ వంటకి సంబంధించి ఈ పుల్లలన్నీ కూడా మళ్ళీ ఆటోలో వేస్తున్నారు. గుడికి ఇంకో కిలోమీటర్ వెళ్తే గుడి వచ్చేస్తుంది. వచ్చేసి ఫస్ట్ అయితే ప్లేస్ చూసుకున్నాం వంటకి. ఇప్పుడు స్నానాలకి వెళ్ళి దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు మేము ఆటో ఆపిన దగ్గర అక్కడ వంట చేయాలి అని అనుకున్నాము. ఇంటి దగ్గర 2:30కి బయలుదేరాం కదా, ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయ్యింది. 5 అవర్స్ జర్నీ పట్టింది. స్నానాలకు వెళ్ళాలి. స్నానాలకు వెళ్ళే ముందు వీళ్ళందరూ టీ అడిగారు. టీ పెట్టిన తర్వాత స్నానాలకు వెళ్తున్నాం. జంగారెడ్డిగూడెంలో ఆగినప్పుడు కొంతమంది తాగారు, ఇంకా కొంతమంది తాగలేదు. అందరూ తాగుదామని చెప్పి పెడుతుందమ్మ. దారిటేగా
మరి లేదు కదా మరి పోసేది అటు అదిగో దారి. అదిగో.
టీ పెట్టుకొని తాగేసాం ఫస్ట్ అయితే.
ఆ రోజుకి రావాలి మనం అక్కడ.
ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం, స్నానాలు దర్శనానికి.
ఇక్కడ ఏం జరిగింది అంటే 5 ఇయర్స్ క్రితం మేము వచ్చినప్పుడు అక్కడ కొండల్లోంచి నీళ్ళు వచ్చేవి కదా, అక్కడే స్నానాలు చేసేసి అక్కడే దర్శనం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ కొట్టుడు పంపులు ఉన్నాయి కదా, అక్కడ స్నానం చేసి దర్శనానికి వెళ్తున్నారు. తడి బట్టలతోనే వెళ్తున్నారు, లేదంటే మళ్ళీ బట్టలు మార్చుకొని కూడా వెళ్తున్నారు. మాకు ఆ విషయం తెలియక మేము ఫస్ట్ వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అక్కడ కొండల దగ్గర స్నానం చేసి మళ్ళీ కొట్టుడు పంపు దగ్గర చేసి మళ్ళీ దర్శనానికి మళ్ళీ వెళ్ళాము.
లోపలికే చాలా దూరం ఉంది.
ఇప్పుడు మేము దిగే దగ్గర వాటర్ చాలా ఎక్కువగా వచ్చాయి. ఇదివరకు అయితే చెస్ట్ వరకు వచ్చేసేవి, ఇప్పుడు కొంచెం తగ్గాయి. కొండల్లోంచి వస్తాయి కదా వాటర్, చాలా చల్లగా ఉన్నాయి.
పిల్లలు జాగ్రత్త మమతా, పిల్లలు జాగ్రత్త.
మా అమ్మ మా అక్క అయితే ఆ వాటర్లో దిగినంతసేపు వెళ్ళి వచ్చి తిరిగి వచ్చేంత వరకు కూడా జాగ్రత్త జాగ్రత్త పిల్లలు జాగ్రత్త అని చెప్తూనే ఉన్నారు అమ్మ అక్క కూడా. ఎందుకంటే నడిచే దగ్గర కింద కూడా రాళ్ళు ఉంటాయి.
పోసుకోండి పోసుకోండి త్వరగా ఒక్కొక్కరు.
లోపల కొండలోంచి వాటర్ వస్తాయి, అక్కడ కూడా స్నానం చేసామని చెప్పాను కదా. అక్కడ స్నానం చేసినప్పుడు నేను పెట్టుకున్న కుంకుమ ఆ స్టిక్కర్ కూడా ఊడిపోయినట్టుంది, నేను చూసుకోలేదు.
పోసుకో పూజిత, ఎంతసేపు?
వెళ్ళే రోజు 2 డేస్ ముందు వర్షం పడింది. అమ్మో ఈ రోజు కూడా వర్షం పడుతుందేమో ఇబ్బంది పడతామని అనుకున్నాం, కానీ వర్షం అయితే అసలు రాలేదు. ఎండ మాత్రం చక్కగా వేసింది. ఆ ఎండకి ఈ చల్లని నీళ్ళు పోసుకుంటే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ రోజు. ఈ మధ్యకాలంలో ఇలా కొట్టుడు పంపులు కూడా చూడక చాలా రోజులు అవుతుంది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవి కొట్టుడు పంపులు.
అరే కొట్టండి రా, అటు చేయమాకండి.
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఊరికి దగ్గరే ఉండేది కొట్టుడు పంపు. ఇంకా బట్టలకు కానీ వాడుకోవడానికి కానీ ఇలాగే కొట్టుడు పంపులో కొట్టుకొని వచ్చేవాళ్ళు. లేదంటే నూతులు ఉండేవి ఎక్కువ, నూతులో నీళ్ళు తోడడం. అదే కానీ ఇప్పుడు ఈ కొట్టుడు పంపులు కానీ నుయ్యిలు కానీ ఉంటే మనకి అంత శక్తి అంత ఓపిక రెండు ఉండవు అనుకోండి. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు అంత పని చేయబట్టే కాస్త గట్టిగా ఉండేవాళ్ళు, హెల్త్ కూడా బాగుండేవి. ఇప్పుడు అన్నీ లేటెస్ట్ అన్నమాట.
స్నానాలు అయిపోయినాయి, ఇంకా నైవేద్యం రెడీ చేస్తున్నాం. నైవేద్యం పట్టుకుని దర్శనానికి వెళ్ళాలి.
అసలైతే పాలు పొంగించడానికి ఇత్తడి గిన్నె ఉంది, మేము పెట్టలేదు, మామూలు గిన్నె పెట్టేసుకున్నాము. ఇంకా నైవేద్యం అయిపోయిన తర్వాత నైవేద్యం తీసుకొని వెళ్ళి అమ్మవారికి పెట్టి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. గుళ్ళు ఎక్కడైనా సరే 1 ఇయర్కి 1 ఇయర్కి అసలు తేడా వచ్చేస్తున్నాయి. ఒక చోట చూసి ఇంకో చోట ఉండట్లేదు, కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు జనం. ఎందుకంటే డెవలప్మెంట్ అలా ఉంది. ఇప్పుడు 5 ఇయర్స్ క్రితం ఇప్పటికి కూడా కొంచెం మార్పు ఉంది ఇప్పుడు మేము వచ్చిన గుడి. ఇంకా నైవేద్యం చేయడం అయితే అయిపోయింది. నైవేద్యం పట్టుకొని మళ్ళీ వెళ్తున్నాము. మళ్ళీ ఇందాక వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళాలి నైవేద్యం పెట్టాలంటే.
మేమే
తొందరగా బయలుదేరాం అనుకున్నాం, మాకంటే ఇంకా చాలా ముందు వచ్చేసి నైవేద్యం పెట్టి రిటర్న్ కూడా వచ్చేస్తున్నారు. ఇప్పుడు నైవేద్యం తీసుకొని వెళ్ళాం కదా, అక్కడ అమ్మవారికి డైరెక్ట్గా పెట్టడానికి ఉండదు, ఇలా చూపించి తీసుకురావడమే.
ఎన్ని ఉన్నాయో చాలా వచ్చినాయి. ఏం కాదు, ఇటు రావట్లేదు, అక్కడే ఉన్నాయి, అవి చూస్తున్నాయి. అంటే ఫ్రూట్స్ ఏమన్నా పెడితే తినడానికి వచ్చినాయి.
ఎప్పుడొచ్చినా కోతులు మాత్రం ఫుల్గా ఉంటాయి గుడి నిండా. అక్కడ పెట్టే నైవేద్యాలన్నీ కూడా చక్కగా తింటాయి అసలు కోతులు. కోతులు నైవేద్యం తినేది నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, అంత చక్కగా తింటున్నాయి అసలు. నైవేద్యం తీసుకొచ్చేటప్పుడు పెద్దవాళ్ళు నలుగురే వచ్చాము, ఇంకా పిల్లల్ని తీసుకురాలేదు. ఆల్రెడీ ఇందాక పిల్లల్ని తీసుకొచ్చి చూపించాం కాబట్టి ఇంకా పిల్లల్ని అక్కడ ఉంచేసాము. పిల్లల్ని తీసుకొస్తే మళ్ళీ కష్టం అవుతుంది, వాళ్ళు నడవలేరు, కొంచెం జనం కూడా పెరిగారని చెప్పేసి ఇంకా తీసుకురాలేదు. అసలైతే 5 ఇయర్స్ క్రితం వచ్చినప్పుడు అమ్మవారికి దగ్గరలోకి వెళ్ళిపోయాం, లోపలికల్లా. ఇప్పుడు మీకు కనిపించే పూలు ఉన్నాయి చూసారా, అక్కడికి లోపలికి ఉంటారు అమ్మవారు. 5 ఇయర్స్ క్రితం వచ్చినప్పుడు లోపలికల్లా వెళ్ళేవాళ్ళం, గృహ లోపలికల్లా అమ్మవారికి దగ్గరలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు అంత దగ్గరలోకి వెళ్ళనివ్వట్లేదు, ఇనప గేట్లు కట్టేశారు వెళ్ళనివ్వకుండా. అలా అని అమ్మవారు కనపడకుండా కాదు, అమ్మవారు అయితే క్లియర్గా కనిపిస్తున్నారు చక్కగా. కాకపోతే దగ్గరికి వెళ్ళడానికి లేదు, బాగా దగ్గరికి. తీసుకెళ్ళిన ప్రసాదం అమ్మవారికి చూపించి మళ్ళీ బయట అమ్మవారు ఉంటే అక్కడ కూడా పెడుతున్నాము ప్రసాదం. ఇంకా ప్రసాదం అన్ని చోట్ల పెట్టేసి, ఇక్కడ పెట్టిన తర్వాత ఇంకొక చోట పోతురాజు అని ఉంటే అక్కడ కూడా పెట్టేసాం. అన్ని చోట్ల ప్రసాదం పెట్టేసి మనశాంతిగా దండం పెట్టుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా చేసిన ప్రసాదం తలా కొంచెం తినేసి ఇంకా వంట స్టార్ట్ చేసాము. ఇక్కడ బిర్యానీ చేసే పదవి మనకి ఇచ్చారు. అసలైతే టిఫిన్ ఏం చేయలేదు కదా, ఉప్మా చేసుకుందాం అని చెప్పి ఉప్మాకి సంబంధించినవన్నీ తెచ్చుకున్నాం. ఇంకెందుకులే భోజన టైం అయిపోతుంది, ప్రసాదం కొంచెం కొంచెం తినేసాంగా ఇంకా బిర్యానీ స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి బిర్యానీ చేసుకున్నాం.
ఇందాక అమ్మ ప్రసాదం చేసేటప్పుడు నేనేం చేశానంటే బిర్యానీకి సంబంధించినవన్నీ కూడా ఒక చోట పెట్టేసుకున్నాను. అసలైతే అమ్మని చేయమని చెప్పాను బిర్యానీ. అమ్మ ఏంటంటే నువ్వే చేయని చెప్పింది నాకు, నేనే చేశాను. మనకి వంటకి గిన్నెలు కావాలి అని ఖచ్చితంగా ఏం లేదు, మన ఇష్టం అది, తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు. లేదంటే ఇక్కడ మనకి సైజుల వారీగా రెంట్కి కూడా ఇస్తారు వంట గిన్నెలు. గిన్నెలు ఇచ్చే వాళ్ళు కూడా ఒకరిద్దరే ఏం లేరు, వాళ్ళు కూడా ఎక్కువే ఉన్నారు. అందరూ రెంట్కి ఇచ్చేవాళ్ళు అక్కడ గిన్నెలు.
గిన్నె ఖాళీదేనా?
బిర్యానీకి ఎసరు బాగా కాగిపోయింది. ఇంకా ఎసరు వచ్చేసిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసేస్తున్నా. ఇక్కడ మనకి ఏంటంటే గిన్నె లేగట్లేదు, అక్కడ రాయి దగ్గర పెట్టేసుకుని వేసేస్తున్నా. అబ్బే మనకి ఇంత పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కడ వేస్తే ఏదో చిన్న చిన్న గిన్నెలు అంటే మొయ్యగలం కానీ. ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్న కొత్తిమీర వేస్తున్నాను.
ఉంచేసి మూత తీయకుండా ఉంటే పద్ధతి మనం సరిపోద్ది కదా.
మన వంతు బిర్యానీ చేయడం అయిపోయింది అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీ అమ్మ ఏంటంటే వచ్చేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ పట్టి తెచ్చుకున్నాము, గరం మసాలా అవన్నీ. ఇక్కడ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్ముతున్నారు, కాకపోతే మాకు ఇష్టం లేదు, పట్టి తెచ్చుకున్నాం ఇంటి దగ్గరే. ఇంకా వండుకొని తిన్న తర్వాత తీరిగ్గా షాపింగ్లు కూడా చేసాము. నైట్ నిద్రలేదు కదా, అసలు నా మొహం నా మొహం లాగే లేదు. వీడియో తీసుకుంటూ ఇది నా మొహమేనా అని అనుకున్నా.
బాగున్నాయా? ఇత్తడే మంచివేనయ్యి. పోతా చూడు పిన్ని, చూసి తీసుకో, బాగున్నాయా?
ఇప్పుడు నేను చూపించే ప్లాస్టిక్ పాములు ఉన్నాయి చూసారా, వీటి గురించి చెప్పాలి కానీ కొంచెం చరిత్ర ఎక్కువే ఉంది. అసలు ఏమైందంటే మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో జాతర జరిగేది. ఆ జాతరకి ఏంటంటే అందరం వెళ్ళిపోయాము. అమ్మ ఏమో రానంది, అమ్మ ఒక్కతే ఇంట్లో ఉంది. అమ్మను వదిలేసి అందరం కలిసి వెళ్ళిపోయాము. జాతరలు అంటే నైట్ టైమే కదా జరుగుతాయి. మేము వచ్చేసరికి అమ్మ నిద్రపోతా ఉంది. నేనేం చేస్తానంటే వెళ్తా వెళ్తే ఈ ప్లాస్టిక్ పాము ఒకటి కొనుక్కొని వెళ్ళాను. ఫస్ట్ ఫస్ట్ ఇంటికి వెళ్ళి అమ్మ పడుకునే మంచం దగ్గర పెట్టి, అమ్మ మేము వచ్చాం లే అని అన్నాను.
అయిపోయింది. హా అమ్మేది చాలా అయిపోయింది షాపింగ్. ఇక ఇంటికే బయలుదేరి. సరే డ్రైవింగా బాబాయ్ తోలుతావా? డ్రైవింగ్ చేస్తావా? పద మరి, ఇక బయలుదేరటమేనా? ఎక్కనా వస్తున్నా.
ఇందాక ప్లాస్టిక్ పాము అమ్మ దగ్గర పెట్టానని చెప్పాను కదా, అమ్మ లెగడమే ఆ పాము మీద కాలేసింది. నిజమైన పాము అనుకుంది పాపం. కాలేయడమే ఒక్కసారే ఉలిక్కిపడింది. అలా పెడితే ఎవరైనా దడుచుకుంటారు కదా. అక్కడ జాతర చూసొచ్చి ఇక్కడ తన్నులు తిన్నాను అనమాట ఇంటి దగ్గర. ఇంకా బాగా దడుచుకుంటుందని చెప్పి ఫస్ట్ నేనే చెప్పా, ఆ పాము నేనే పెట్టే ప్లాస్టిక్ పాము భయపడకని. ఇంకా 2 పీకులు పీకింది ఆ పాము పక్కన పెట్టి. చిన్నప్పుడు అంతే చిలిపి పనులు ఎక్కువ చేసేదాన్ని. చిన్నప్పుడే కాదు ఇప్పటికీ కొన్ని కొన్ని చిలిపి పనులు ఉన్నాయి. తన్నులైనా తినేదాన్ని కానీ చిలిపి పనులు మట్టుకి చేయడం మానేదాన్ని కాదు.
ఇంకా తెచ్చుకున్న సామానన్నీ ఆటోలో సర్దేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు కూడా కొంతసేపు అందరూ పడుకున్నారు. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye. Video నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి.